Rudhramedia స్వాగతం. నాగర్ కర్నూల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఇటీవల జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలు, అంటే గెలిచిన అభ్యర్థులు, వారికి మద్దతు ఇచ్చిన పార్టీలకు సంబంధించి మనం ఒకసారి పరిశీలిస్తే బీఆర్ఎస్ పార్టీలో కొంత ఉత్సాహం కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఈ ఎన్నికలు ఒక డేంజర్ బెల్లా కనిపిస్తున్నాయన్న అభిప్రాయం సర్వత్రా వినిపిస్తుంది. అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ పెద్దగా పుంజుకున్నది కానీ తగ్గింది కానీ ఏమీ లేనట్లు కనిపిస్తుంది. వాటి రెండు పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నట్లు ఈ ఎన్నికలు అంటే సర్పంచ్ ఎన్నికలు రుజువు చేస్తున్నాయి. నాగర్ కర్నూల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున MLC Kuchukulla Damodar Reddy, MLA doctor Rajesh రెడ్డిలు ఉన్నారు. తర్వాత అధికార పార్టీ, అధికార యంత్రాంగం కూడా వాళ్లకు తోడుగా ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే గత రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి ఈ ఇటీవలి ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు మర్రి జనార్దన్ రెడ్డి. ఆయన ఓటమి తర్వాత ఆయన రాజకీయ మనుగడ సాగించే విషయంలో డోలాయమాన పరిస్థితి ఏర్పడ్డది. ఆయన ఏ పార్టీలో ఉంటాడు, ఏ పార్టీలో పోతున్నాడు అనేది అర్థం కాక ఆయన పొలిటికల్ చౌరస్తాలో నిలబడ్డాడు అనే విషయం బహిరంగ రహస్యం.
నేను ఎవరిని అడిగినా, ఏ పార్టీని అడిగినా రేపు పొద్దుగాల నాకు ఎక్కడ టికెట్ ఇవ్వమన్నా ఇస్తారు.
ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బిగ్ బాస్ కేసీఆర్ కానీ, వర్కింగ్ ప్రెసిడెంటు కేసీఆర్ కొడుకు అయినటువంటి కేటీఆర్ కానీ వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు, కేసులు, ఇతరత్ర వ్యవహారాలు హల్చల్లోనే ఉన్నారు వాళ్ళు. దీనికి తోడు కేసీఆర్ కూతురు కవిత తన సొంత కుటుంబం పైన, పార్టీ పైన విమర్శనాస్త్రాలు చేస్తుండడంతో పైనుంచి అంటే రాష్ట్ర స్థాయి నుంచి మండల స్థాయి వరకు బీఆర్ఎస్ క్యాడర్ మొత్తం నిర్లిప్తతతో ఉండిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో అగమ్యగోచరంగా క్యాడర్ ఉండిపోయింది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఉన్న, అంటే వాళ్ళు ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న, కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను ఊదరగొడుతున్నప్పటికీ కూడా ఈ సర్పంచ్ ఎన్నికల ఫలితాలు మాత్రం చూస్తే అసెంబ్లీ ఎన్నికలకు దీనికి పెద్ద తేడా ఏమి కనపడడం లేదు. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, అంటే కాంగ్రెస్ మద్దతుదారులు గెలిచిన పరిస్థితిని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఆ రెండేళ్ల ఎన్నికల నాటి పరిస్థితి ఎంతో అంతగానే ఉంది. అంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడలా ఉన్నట్లే ఈ పరిస్థితి కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి.
బీఆర్ఎస్ పార్టీలో నాయకుల నుంచి క్యాడర్ వరకు కకావికలమవుతున్నప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల ఆదరణ తగ్గలేదన్న విషయం ఈ ఎన్నికలు స్పష్టం చేస్తున్నాయి. అంటే బీఆర్ఎస్ పార్టీ పట్ల ప్రజల్లో ఉన్న విశ్వాసం ఇప్పటివరకు ఇంకా సడలిపోలేదన్నమాట. మొదటి రెండు విడతల్లో జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలను మనం ఒకసారి పరిశీలిస్తే నాగర్కర్నూలు నియోజకవర్గంలో మొత్తం 5 మండలాలు ఉన్నాయి. ఈ 5 మండలాల్లో 131 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇందులో మొత్తం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు 71 మంది గెలుపొందగా, బీఆర్ఎస్ పార్టీ నుంచి 50 మంది సర్పంచ్ అభ్యర్థులు గెలిచి, అంటే ఆ పార్టీ మద్దతు ఇచ్చిన 50 మంది గెలిచి ఇప్పటి వరకు తమ పార్టీ వన్నె తగ్గలేదని కాంగ్రెస్ పార్టీకి ఒక ఛాలెంజ్ విసిరినట్లు మనకు ఈ ఎన్నికలు స్పష్టం చేస్తున్నాయి. ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 3 స్థానాలు, సిపిఐ 1 స్థానం, కాంగ్రెసేతర పక్షాలు అన్నీ కలిసి మొత్తం 5 స్థానాల్లో సర్పంచ్గా గెలుపొందడం జరిగింది. మొత్తం మీద ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు మనకు ఏం స్పష్టం చేస్తున్నాయంటే గ్రామీణ ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ పట్ల ఆదరణ ఏమాత్రం తగ్గలేదన్నది ఒకటి స్పష్టం చేస్తుండగా, మరొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా ప్రజల్లోకి చొచ్చుకుపోవాల్సిన అవసరం ఉంది, ప్రజల ఆదరణను పొందాల్సిన అవసరం ఉంది. అందుకు నాయకులు ఏం చేస్తారన్నది వేచి చూడాల్సిన అవసరం ఉంది.